BLearning Diploma in Bible first year, lesson 9, Bible పుస్తకముల కాలములు. బైబిల్ పుస్తకముల కాలములు అనగా బైబిల్లో ఉన్నటువంటి 66 పుస్తకాలు ఏ ఏ కాలాలలో వ్రాయబడ్డాయి, ఏ ఏ కాలాలలో వ్రాయబడ్డాయి, పుస్తకములు ఏ ఏ కాలాలలో వ్రాయబడ్డాయో దేవుడు పరిశుద్ధ గ్రంథంలో తెలియపరచలేదు. ఎందుకంటే అది మనకు అంతగా అవసరం లేనటువంటి సంగతి. మరి అవసరం లేని సంగతి పాఠ్యాంశంలో ఎందుకు చేర్చబడింది అనగానే, అన్యజనులైన వారు మనలను కాలాలను గూర్చి ప్రశ్నించినప్పుడు, అసలు బైబిల్లో ఈ పుస్తకం ఎప్పుడు రాయబడిందో నీకు తెలియదా అని వ్యంగ్యంగా అడిగినప్పుడు, వారి యొక్క అవిధేయతా స్థితిని బట్టి వారు ఇటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటే మనం వారికి సమాధానం చెప్పాలి కనుక చరిత్రకారులు ఇచ్చినటువంటి సమాచారము మేరకు ఈ కాలాలను కూడా మనము చూడవలసినటువంటి అవసరం ఉంది. అలాగే మీకు కూడా ఒక అంచనా, ఏ పుస్తకం తర్వాత ఏ పుస్తకం రాయబడి ఉండొచ్చు, చరిత్రకారులు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారము ఏ పుస్తకము ఏ సంవత్సరంలో రాయబడి ఉండొచ్చు అనేటువంటి అంచనా మీకు కూడా కలగాలి కనుక ఈ పాఠ్యాంశమును చేర్చడం జరిగింది. కనుక బైబిల్లో ఉన్నటువంటి పుస్తకముల కాలములు, బైబిల్లో ఉన్నటువంటి పుస్తకముల కాలములను తెలుసుకోవటానికి ముందుగా బైబిల్ కాలమానం అనేటువంటి పాఠాన్ని మీరు అందరూ కూడా విన్నారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆ పాఠ్యాంశంలో కాలమానాన్ని ఎలా వర్గీకరించారు, యేసుక్రీస్తును మూలముగా తీసుకొని యేసుక్రీస్తు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చిన తరువాత జరిగినటువంటి కాలాన్ని ఎలా లెక్కించారు, ఆయన శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఆ కాలమునకు ముందటి కాలాన్ని ఎలా లెక్కించారు అనేటువంటి విషయాన్ని బైబిల్ కాలమానం అనేటువంటి పాఠ్యాంశంలో నేను తెలియజేస్తాను. కనుక ఈ పాఠానికి ముందు ఆ పాఠాన్ని వింటేనే ఈ పాఠం చక్కగా మీకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చిన తరువాతి కాలాన్ని ఏడి అన్నారు, క్రీస్తు శకము. ముందటి కాలాన్ని బీసీ అన్నారు, క్రీస్తు పూర్వము. ఇప్పుడు ఆ లెక్కలలోనే మనము సంవత్సరాలను చూస్తున్నాం.
బైబిల్ పుస్తకముల యొక్క కాలాలను తెలుసుకోబోతున్నాం. మొట్టమొదట ఆదికాండము. ఆదికాండము సుమారుగా వ్రాయబడినటువంటి కాలము. ఇవన్నీ కూడా సుమారుగానే, ఖచ్చితమైనటువంటి లెక్కలైతే కాదు. బైబిల్లో ఉన్నటువంటి సంగతులు నేను ఖచ్చితంగా చెబుతాను, కానీ ఈ చరిత్రకారులు ఇచ్చినటువంటి లెక్కలు మాత్రం ఎప్పుడూ కూడా సుమారుగా మాత్రమే చెప్పాల్సి ఉంటుంది, అటు ఇటుగా అవ్వచ్చు. సుమారుగా ఆదికాండము వ్రాసినటువంటి కాలము క్రీస్తు పూర్వము 1445 నుండి 1405. క్రీస్తు పూర్వం 1445 నుండి 1405. ఇదే కాలమును ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండమునకు మనము వర్తింపచేయవచ్చు. ఈ 5 పుస్తకములకు కూడా ఒకే కాలం, ఎందుకంటే గ్రంథకర్త మోషే, మోషే ధర్మశాస్త్రం అంటారు దానిని. కనుక ఈ 5 పుస్తకములకు కాలమేమిటి? క్రీస్తు పూర్వము 1445 నుండి 1405. 1405 నుండి 1445 అనాలి కదండి అని ఒకవేళ మీకు సందేహం వస్తే ముందటి పాఠంలో నేను చెప్పాను. క్రీస్తు పూర్వమును ఎలా లెక్కిస్తారు? పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్యకు కాలము లెక్కింపబడుతుంది, ఎందుకంటే యేసుక్రీస్తును ప్రామాణికంగా తీసుకున్నారు. అందుచేత 1445 నుండి 1405 BC క్రీస్తు పూర్వం. ఈ 5 పుస్తకాలు అయిపోయాయి. ఆ తర్వాత యెహోషువ గ్రంథము క్రీస్తు పూర్వము 1405 నుండి 1385. సంఖ్య తగ్గుతూ వస్తుంది కాలం ముందుకు వెళ్ళే కొద్దీ. యెహోషువ గ్రంథము క్రీస్తు పూర్వము 1405 నుండి 1385. తర్వాత న్యాయాధిపతులు. న్యాయాధిపతులు గ్రంథము సుమారుగా క్రీస్తు పూర్వము 1043. న్యాయాధిపతులు గ్రంథము క్రీస్తు పూర్వము సుమారుగా 1043. ఆ తర్వాత రూతు గ్రంథము. రూతు గ్రంథము సుమారుగా క్రీస్తు పూర్వము 1030 నుండి 1010. 1030 నుండి 1010 క్రీస్తు పూర్వము రూతు గ్రంథం వ్రాయబడింది. ఆ తర్వాత సమూయేలు మొదటి గ్రంథము 931 నుండి 722. సమూయేలు రెండవ గ్రంథం కూడా ఇదే కాలం. సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం కూడా క్రీస్తు పూర్వము 931 నుండి క్రీస్తు పూర్వము 722. ఆ తర్వాత రాజులు మొదటి గ్రంథము, రాజులు రెండవ గ్రంథము, ఈ రెండు పుస్తకాలకు కూడా సుమారుగా ఒకే కాలం. క్రీస్తు పూర్వము 561 నుండి 538. క్రీస్తు పూర్వము 561 నుండి 538 BC. రాజులు మొదటి గ్రంథం, రాజులు రెండవ గ్రంథం.
ఆ తర్వాత దినవృత్తాంతములు మొదటి గ్రంథం, దినవృత్తాంతములు రెండవ గ్రంథం. ఈ రెండు పుస్తకములకు కూడా ఒకే కాలం, క్రీస్తు పూర్వము 450 నుండి క్రీస్తు పూర్వము 430. క్రీస్తు పూర్వము 450 నుండి క్రీస్తు పూర్వం 430. గ్రంథకర్తలు ఏ సంవత్సరాలలో ఈ పుస్తకాలను వ్రాసి ఉండవచ్చు అనేటువంటి విషయాన్ని మీకు సుమారుగా తెలియజేస్తున్నాను. దినవృత్తాంతములు రెండవ గ్రంథం అయిపోయిన తర్వాత మనకు కనిపించేటువంటి పుస్తకం ఎజ్రా. ఎజ్రా పుస్తకం క్రీస్తు పూర్వము 457 నుండి 444. క్రీస్తు పూర్వము 457 నుండి 444. ఆ తర్వాత నెహెమ్యా గ్రంథం. నెహెమ్యా గ్రంథము క్రీస్తు పూర్వము 424 నుండి 400. క్రీస్తు పూర్వము 424 నుండి 400 BC. Nehemiah గ్రంథం తర్వాత ఎస్తేరు గ్రంథం. ఎస్తేరు గ్రంథం క్రీస్తు పూర్వము 450 నుండి క్రీస్తు పూర్వం 331. క్రీస్తు పూర్వం 450 నుండి క్రీస్తు పూర్వం 331. ఆ తర్వాత యోబు గ్రంథం. యోబు గ్రంథం దగ్గర చాలామందికి అనగా చరిత్రకారులకు చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది అతి పురాతనమైనటువంటి పుస్తకముగా వారు పేర్కొంటారు. పాత నిబంధన మొత్తంలో మొట్టమొదట వ్రాయబడినటువంటి పుస్తకముగా యోబు గ్రంథాన్ని చాలామంది అంగీకరిస్తారు. కనుక యోబు గ్రంథమునకు కాలం ఏమిటి అనగానే సుమారుగా క్రీస్తు పూర్వం 300 నుండి 700 సంవత్సరాలు, ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా వ్రాయబడి ఉండొచ్చు అని కొంతమంది అభిప్రాయం. దీనికి సరిగ్గా ఇది ఒక లెక్క అని వారు కూడా చెప్పలేకపోతున్నారు. యోబు గ్రంథం. యోబు గ్రంథానికి క్రీస్తు పూర్వం సుమారుగా 300 నుండి సుమారుగా క్రీస్తు పూర్వం 700 సంవత్సరాలు, అంటే దగ్గర దగ్గర మధ్యలో 400 సంవత్సరాలు నిడివి ఉంది. ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా వ్రాసి ఉండొచ్చని చరిత్రకారుల యొక్క అభిప్రాయం. ఆ తరువాత కీర్తనల గ్రంథం. కీర్తనల గ్రంథం దగ్గరకు వచ్చేసరికి క్రీస్తు పూర్వం 1410 నుండి 450. ఇక్కడ కూడా చాలా సుదీర్ఘ నిడివి, ఎందుకంటే అన్ని కీర్తనలు వారు క్రోడీకరించి ఒక చోట పుస్తకంలో చేర్చారు కనుక కీర్తనల గ్రంథం కూడా ఎక్కువ నిడివిలో వ్రాయబడినటువంటి పుస్తకముగా మనకు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథము క్రీస్తు పూర్వం 1410 నుండి 450. ఆ తర్వాత సామెతలు గ్రంథము. సామెతలు గ్రంథము క్రీస్తు పూర్వము 971 నుండి 686. సామెతల గ్రంథంలో కూడా సొలొమోను సామెతలే కాకుండా మిగిలిన వారు రచించినటువంటి సామెతలను కూడా పొందుపరిచారు కనుక అది కూడా ఎక్కువ నిడివి ఉన్నటువంటి కాలం. సామెతల గ్రంథము క్రీస్తు పూర్వము 971 నుండి 686, 686 BC.
ఆ తర్వాత ప్రసంగి గ్రంథము. ప్రసంగి గ్రంథము క్రీస్తు పూర్వము 940 నుండి 931. ప్రసంగి గ్రంథము 940 నుండి 931. ఆ తర్వాత పరమగీతము గ్రంథము. పరమగీతము గ్రంథము 971 క్రీస్తు పూర్వం నుండి 965 క్రీస్తు పూర్వం. క్రీస్తు పూర్వం 971 నుండి క్రీస్తు పూర్వం 965. ఆ తర్వాత యెషయా గ్రంథం. యెషయా గ్రంథం క్రీస్తు పూర్వం 700 నుండి 681. యెషయా గ్రంథం క్రీస్తు పూర్వం 700 నుండి 681. ఆ తర్వాత ఇర్మియా గ్రంథం. ఇర్మియా గ్రంథము క్రీస్తు పూర్వం 586 నుండి 570. ఇర్మియా గ్రంథము క్రీస్తు పూర్వం 586 నుండి 570. ఆ తర్వాత విలాపవాక్యములు గ్రంథం. విలాపవాక్యములు గ్రంథము క్రీస్తు పూర్వము 586 ఈ కాలంలో సుమారుగా వ్రాయబడి ఉండొచ్చు. విలాపవాక్యములు గ్రంథము క్రీస్తు పూర్వము 586. ఆ తర్వాత యెహెజ్కేలు గ్రంథము. యెహెజ్కేలు గ్రంథము క్రీస్తు పూర్వం 590 నుండి 570. యెహెజ్కేలు గ్రంథము క్రీస్తు పూర్వం 590 నుండి 570. ఆ తర్వాత దానియేలు గ్రంథం. దానియేలు గ్రంథము క్రీస్తు పూర్వం 536 నుండి 530. దానియేలు గ్రంథము క్రీస్తు పూర్వం 536 నుండి 530. ఆ తర్వాత హోషేయ గ్రంథం. హోషేయ గ్రంథము క్రీస్తు పూర్వం 750 నుండి 710. క్రీస్తు పూర్వం 750 నుండి 710. ఆ తర్వాత యోవేలు గ్రంథం. యోవేలు గ్రంథము క్రీస్తు పూర్వం 835 నుండి 796. క్రీస్తు పూర్వం 835 నుండి 796. ఆ తర్వాత ఆమోసు గ్రంథం. ఆమోసు గ్రంథం సుమారు క్రీస్తు పూర్వం 750. ఆమోసు గ్రంథం సుమారుగా క్రీస్తు పూర్వం 750. ఆ తర్వాత ఓబద్యా గ్రంథం. ఓబద్యా గ్రంథం సుమారుగా క్రీస్తు పూర్వం 850 నుండి 840. ఓబద్యా గ్రంథం సుమారు క్రీస్తు పూర్వం 850 నుండి 840. ఆ తర్వాత యోనా గ్రంథం. యోనా గ్రంథం సుమారుగా క్రీస్తు పూర్వం 775. యోనా గ్రంథం సుమారుగా క్రీస్తు పూర్వం 775. ఆ తర్వాత మీకా గ్రంథం. మీకా గ్రంథం సుమారుగా 735 BC నుండి 710 BC. క్రీస్తు పూర్వం 735 నుండి క్రీస్తు పూర్వం 710.
ఆ తర్వాత నహూము గ్రంథం. నహూము గ్రంథం క్రీస్తు పూర్వం 650. నహూము గ్రంథం క్రీస్తు పూర్వం 650. ఆ తర్వాత హబక్కూకు గ్రంథం. హబక్కూకు గ్రంథం క్రీస్తు పూర్వం 615 నుండి 605. క్రీస్తు పూర్వం 615 నుండి 605. ఆ తర్వాత జెఫన్యా గ్రంథం. జెఫన్యా గ్రంథం క్రీస్తు పూర్వం 635 నుండి 625. క్రీస్తు పూర్వం 635 నుండి 625. ఆ తరువాత హగ్గయి గ్రంథం. హగ్గయి గ్రంథం క్రీస్తు పూర్వం సుమారుగా 520. క్రీస్తు పూర్వం సుమారుగా 520వ సంవత్సరంలో హగ్గయి గ్రంథం వ్రాయబడింది. ఆ తర్వాత జకరియా గ్రంథం. జకరియా గ్రంథం క్రీస్తు పూర్వం 480 నుండి 470. జకరియా గ్రంథం క్రీస్తు పూర్వం 480 నుండి 470. ఆ తర్వాత మలాకీ గ్రంథం. మలాకీ గ్రంథం క్రీస్తు పూర్వం 433 నుండి 424. క్రీస్తు పూర్వం 433 నుండి 424. ఈ విధంగా పాత నిబంధనలోని పుస్తకములు ఆయా కాలాలలో వ్రాయబడ్డాయి. ఇవి పాత నిబంధన పుస్తకముల కాలములు. ఇప్పుడు క్రొత్త నిబంధనకు వచ్చేద్దాం. క్రొత్త నిబంధనలోని పుస్తకములన్నీ కూడా క్రీస్తు శకములోనే వ్రాయబడ్డాయి. ఎందుకంటే యేసుక్రీస్తును ప్రామాణికంగా తీసుకుని కాలమును వర్గీకరించారు. యేసుక్రీస్తు తరువాతి సంగతులు క్రొత్త నిబంధనలు మనకు కనిపిస్తాయి, క్రీస్తు జననం దగ్గర నుండి. కనుక అన్నీ కూడా ఏడీతో స్టార్ట్ అవుతాయి. అంటే అన్నాడోమిని, క్రీస్తు శకం సంవత్సరాల యొక్క సంఖ్యను మనం చూడొచ్చు. మొట్టమొదట మత్తయి సువార్త. మత్తయి సువార్త క్రీస్తు శకం 50 నుండి 60. సుమారుగా మత్తయి సువార్త క్రీస్తు శకం 50 నుండి 60 సంవత్సరాల మధ్య రాయబడింది. ఆ తర్వాత మార్కు సువార్త క్రీస్తు శకం 50 నుండి 60 సంవత్సరాలు. మార్కు సువార్త కూడా మత్తయి సువార్త వలె క్రీస్తు శకం 50 నుండి 60 సంవత్సరాలు. ఆ తర్వాత లూకా సువార్త. లూకా సువార్త క్రీస్తు శకం 60వ సంవత్సరం మరియు 61వ సంవత్సరం మధ్యలో రాయబడింది. లూకా సువార్త క్రీస్తు శకం AD 60 to 61, 60వ సంవత్సరం నుండి 61వ సంవత్సరం మధ్యలో. ఆ తర్వాత యోహాను సువార్త. యోహాను సువార్త క్రీస్తు శకం 80 నుండి 90వ సంవత్సరం మధ్యలో రాయబడింది. యోహాను సువార్త క్రీస్తు శకం 80 నుండి 90వ సంవత్సరం మధ్యలో వ్రాయబడింది. ఆ తర్వాత అపోస్తలుల కార్యములు. అపోస్తలుల కార్యములు గ్రంథము సుమారుగా క్రీస్తు శకము 62వ సంవత్సరంలో రాయబడింది. అపోస్తలుల కార్యములు గ్రంథము క్రీస్తు శకం సుమారుగా 62వ సంవత్సరంలో రాయబడింది.
ఆ తర్వాత రోమీయులకు రాసిన పత్రిక, పౌలు గారి యొక్క పత్రికలు ప్రారంభమవుతున్నాయి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక సుమారుగా క్రీస్తు శకం 56వ సంవత్సరం. సుమారుగా క్రీస్తు శకం 56వ సంవత్సరంలో రోమీయులకు రాసినటువంటి పత్రిక వ్రాయబడింది. ఆ తర్వాత కొరింథీయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక సుమారుగా క్రీస్తు శకం 55వ సంవత్సరం. క్రీస్తు శకం సుమారుగా 55వ సంవత్సరం. కొరింథీయులకు పౌలు గారు రాసిన రెండో పత్రిక సుమారుగా క్రీస్తు శకం 55 నుండి 56 సంవత్సరాల మధ్య కాలంలో, 55 నుండి 56 సంవత్సరాల మధ్య కాలంలో కొరింథీయులకు పౌలు గారు రాసిన రెండో పత్రిక వ్రాయబడింది. ఆ తర్వాత గలతీయులకు పౌలు గారు రాసినటువంటి పత్రిక క్రీస్తు శకం 49 నుండి 50 సంవత్సరాల మధ్య వ్రాయబడింది. క్రీస్తు శకం 49 నుండి 50 సంవత్సరాల మధ్య గలతీ పత్రిక వ్రాయబడింది. గలతీయులకు పౌలు గారు పత్రికను రాశారు. ఆ తర్వాత ఎఫెసీయులకు పౌలు గారు రాసిన పత్రిక క్రీస్తు శకం 60 నుండి 62. ఎఫెసీయులకు పౌలు గారు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు పౌలు గారు రాసిన పత్రిక, కొలస్సీయులకు పౌలు గారు రాసిన పత్రిక, ఈ పత్రికలన్నీ కూడా క్రీస్తు శకం సుమారుగా 60 నుండి 62 సంవత్సరాల మధ్య వ్రాయబడ్డాయి. ఎఫెసీయులకు పౌలు గారు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు పౌలు గారు రాసిన పత్రిక, కొలస్సీయులకు పౌలు గారు రాసిన పత్రిక క్రీస్తు శకం 60వ సంవత్సరం నుండి 62 సంవత్సరాల మధ్య కాలంలో వ్రాయబడ్డాయి. ఆ తర్వాత తెస్సలోనికయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక క్రీస్తు శకం 51వ సంవత్సరంలో రాయబడింది. తెస్సలోనికయులకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక క్రీస్తు శకం 51వ సంవత్సరంలో రాయబడింది. తెస్సలోనికయులకు పౌలు గారు రాసిన రెండో పత్రిక క్రీస్తు శకం 51 నుండి 52 సంవత్సరాల మధ్య వ్రాయబడింది. తెస్సలోనికయులకు పౌలు గారు రాసిన రెండో పత్రిక క్రీస్తు శకం 51 నుండి 52 సంవత్సరాల మధ్య వ్రాయబడింది. ఆ తర్వాత తిమోతికి పౌలు గారు రాసిన మొదటి పత్రిక క్రీస్తు శకం 62 నుంచి 64, క్రీస్తు శకం 62 నుండి 64. ఆ తర్వాత తిమోతికి పౌలు గారు రాసినటువంటి రెండో పత్రిక క్రీస్తు శకం 66 నుండి 67. క్రీస్తు శకం 66-67 సంవత్సరాల మధ్య పౌలు గారు తిమోతికి రాసిన రెండో పత్రిక వ్రాయబడింది. ఆ తర్వాత తీతుకు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక క్రీస్తు శకం సుమారుగా 62 నుండి 64 సంవత్సరాల మధ్య వ్రాయబడింది. క్రీస్తు శకం 62 నుండి 64. ఆ తర్వాత ఫిలేమోనుకు రాసినటువంటి పత్రిక, ఫిలేమోనుకు రాసినటువంటి పత్రిక క్రీస్తు శకం 60 నుండి 62. పౌలు గారు ఫిలేమోనుకు రాసిన పత్రిక కూడా క్రీస్తు శకం 60 నుండి 62 సంవత్సరాల మధ్య వ్రాయబడింది. ఆ తర్వాత హెబ్రీయులకు పౌలు గారు రాసిన పత్రిక క్రీస్తు శకం 67 నుండి 69, క్రీస్తు శకం 67 నుండి 69 సంవత్సరాల మధ్య పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక వ్రాయబడింది. ఆ తర్వాత యాకోబు రాసిన పత్రిక, ఈ పత్రిక క్రొత్త నిబంధనలోని పుస్తకాలన్నింటికంటే ముందు వ్రాయబడినటువంటి పత్రికగా చరిత్రకారుల అభిప్రాయం. యాకోబు రాసిన పత్రిక క్రీస్తు శకం సుమారుగా 44 నుండి 49 సంవత్సరాల మధ్య వ్రాయబడింది. క్రీస్తు శకం సుమారుగా 44 నుండి 49 సంవత్సరాల మధ్య యాకోబు రాసిన పత్రిక వ్రాయబడింది.
ఆ తర్వాత పేతురు రాసినటువంటి మొదటి పత్రిక క్రీస్తు శకం 64 నుండి 65. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక క్రీస్తు శకం 64 నుండి 65. పేతురు రాసినటువంటి రెండో పత్రిక క్రీస్తు శకం 67 నుండి 68. పేతురు రాసినటువంటి రెండో పత్రిక క్రీస్తు శకం 67 నుండి 68. ఆ తర్వాత యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను రాసినటువంటి రెండో పత్రిక, యోహాను రాసినటువంటి మూడో పత్రిక, ఈ మూడు పత్రికలు కూడా క్రీస్తు శకం సుమారుగా 90 నుండి 95 సంవత్సరాల మధ్య వ్రాయబడి ఉండవచ్చు. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక, ఈ మూడు కూడా క్రీస్తు శకం సుమారుగా 90 నుండి 95 సంవత్సరాల మధ్య వ్రాయబడి ఉండవచ్చు. ఆ తర్వాత యూదా రాసినటువంటి పత్రిక, యూదా రాసినటువంటి పత్రిక క్రీస్తు శకం 68 నుండి 70 సంవత్సరాల మధ్య వ్రాయబడింది. యూదా రాసినటువంటి పత్రిక క్రీస్తు శకం 68 నుండి 70 సంవత్సరాల మధ్య వ్రాయబడింది. ఇక చివరిగా ప్రకటన గ్రంథం, యోహాను గారు రాసినటువంటి ప్రకటన గ్రంథం క్రీస్తు శకం 94 నుండి 96 సంవత్సరాల మధ్య వ్రాయబడింది. యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథం క్రీస్తు శకం సుమారుగా 94 నుండి 96 సంవత్సరాల మధ్య వ్రాయబడింది. కనుక ఇదంతా కూడా క్రొత్త నిబంధనలోని పుస్తకములన్నీ కూడా ఏ ఏ సంవత్సరాలలో వ్రాయబడ్డాయి అనే దానికి వివరణ. ప్రియులారా, ఇప్పటి వరకు మీరు బైబిల్లోని పుస్తకములన్నీ కూడా 66 పుస్తకాలు కూడా ఏ ఏ కాలాలకు సంబంధించినవి, ఏ ఏ కాలాలలో వ్రాసారు, ఏ ఏ కాలాలలో గ్రంథకర్తలు వ్రాసారు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నారు. ఇదంతా కూడా మీకు ఒక అవగాహనకు రావడానికి ఉపయోగపడుతుంది. ఈ సంవత్సరాలను దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కూడా వ్రాయించలేదు. ఇదిగో ఫలానా సంవత్సరంలో ఈ పత్రిక రాయబడింది, ఫలానా సంవత్సరంలో ఈ గ్రంథం రాయబడింది అని దేవుడు ఎక్కడా కూడా సంవత్సరాలను వ్రాయించలేదు. ఎందుకంటే అది ఆత్మీయ జీవితానికి అంతగా అవసరం లేనటువంటి సంగతి. అవసరం లేనటువంటి వాటిని దేవుడు వ్రాయించలేదు. కానీ మనకు ఒక అవగాహన వచ్చే నిమిత్తము, అలాగే బయటి వారు ఒకవేళ ప్రశ్నిస్తే వారికి సమాధానం చెప్పు నిమిత్తము, చారిత్రక పుస్తకముగా మనము ఎల్లప్పుడూ పరిశుద్ధ గ్రంథమును ఉన్నతమైనటువంటి స్థాయిలో ప్రపంచానికి చూపించు నిమిత్తము ఈ యొక్క వివరణ, ఈ సంగతులు మనకు అవసరమై ఉన్నాయి. కనుక వీటన్నిటిని కూడా మీరు ఒక చోట ఫేర్ చేసుకోండి, నోట్స్గా రాసుకోండి. అలాగే బైబిల్ చెంత మీరు ఈ లిస్ట్ ఉంచుకోగలిగితే ఎప్పటికప్పుడు మీరు రిఫర్ చేసుకోవడానికి, అలాగే మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది. ఏది పురాతనమైనటువంటి పుస్తకం, ఏ పుస్తకం తర్వాత ఏ పుస్తకం రాయబడింది, గ్రంథకర్తలు ఏ ఏ కాలాలలో వీటిని వ్రాసి ఉండవచ్చు అనేటువంటి అవగాహన మీకు ఉంటుంది. లేదంటే అవి ప్రశ్నలుగానే ఉండిపోతాయి. కనుక వీటన్నిటిని కూడా చక్కగా మీరు భద్రపరుచుకోవాలని మీకు సూచిస్తూ ఈ పాఠ్యాంశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఉన్నతమైనటువంటి ఉద్దేశ్యాలను మాకు నేర్పిస్తూ మీ సత్యము నుండి మేము తొలగిపోకుండా మీ జ్ఞానములో మేము కొనసాగుటకు మమ్మల్ని దీవించుచున్నందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. బైబిల్ ఒక చారిత్రక గ్రంథము, కట్టుకథలతో కూడినటువంటి పుస్తకమైతే కాదు. నాయన, చరిత్రకారులందరూ బైబిల్లో ఉన్నటువంటి పుస్తకములకు తండ్రి వారు ఆధారాలను చూపిస్తున్నారు. అలాగే నాయన, మీరు వ్రాయించినటువంటి ప్రతి మాట మనిషిని బ్రతికించుచున్నది, వెలిగించుచున్నది, నీతి మార్గములో నడిపించుచున్నది. ఇందును బట్టి మేము చదువుతున్నటువంటి గ్రంథము, మేము అభ్యసిస్తున్నటువంటి గ్రంథము, మేము నమ్మినటువంటి గ్రంథము ఎంత గొప్పదో మాకు అర్థమవుతుంది. ప్రపంచంలో ఉన్న మిగిలినటువంటి మనుషులందరికంటే మీ నామమందు విశ్వాసం ఉంచి మీ మాటలను అంగీకరించినటువంటి మీ బిడ్డలను మీరు ఉన్నతమైనటువంటి స్థితిలో, ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంచారు. కనుక నాయన, మేము ఎంతగానో సంతోషిస్తూ మీ మాటలను కేవలము వినువారు మాత్రమే మేము ఉండిపోకుండా మీ వాక్య ప్రకారము ప్రవర్తించువారముగా ఉండగలుగుటకు మాకు జ్ఞానమును బుద్ధిని దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు manikumar గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.